ఈరోజు మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న నా ఒక ఆయన దువ్వాడ శ్రీకాంత్ గారు మాట్లాడుతూ మంత్రి గారి మీద మోసము, వెన్నుపోటు అనేవేవో మాట్లాడుతున్నాడు ఆయన. నేను ఒకటే చెప్తున్నా దువ్వాడ శ్రీకాంత్ గారు, మీకు అసలు వెన్నుపోటుకి అర్థం మీరే కదా. ఈ జిల్లాలో వెన్నుపోటు, మోసం అన్న పేరు వింటే, వినబడితే దానికి మీనింగ్ అనేది మీ పేరు అలా వస్తుంది కదా. చెప్పమంటావా? ఒకవైపు చూస్తే 2018లో నువ్వు చేసిన మోసం చెప్తున్నా నేను. నీ ఇంటి పక్కన ఒక ల్యాండ్ ఉండేది. ఆ ల్యాండ్ ఆ రోజు కబ్జా చేసినావు. కబ్జా చేసి అది అమ్మ చూపినావు. ఇక చూస్తే ఆ ల్యాండ్ అసలైన ఎవరైతే హక్కుదారులు ఉన్నారో మన కోదండ గారే, మీ అందరికి తెలిసిన విషయమే. ఆ రోజు నీ దగ్గరికి చాలామంది తన బెటాలియన్తో వస్తే నువ్వు ఇమీడియట్లీ జడిసిపోయి ఆ రోజు మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారి దగ్గర పరిగెట్టలే. ఇమీడియట్లీ నువ్వు ఆయన పక్కన ఉన్నావు కాబట్టి ఎలాగైనా ఆదుకోవాలి, ఏదో చేయాలనే ఉద్దేశం మీద అర్ధరాత్రి 10 లక్షలు పంపించాడే. దాన్ని ఏమంటారు తెలుసా? అతని విశ్వసనీయత అంటారు, నీది మోసం అంటారు. ఇది ఇలాగ చెప్పుకొని పోతే ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా ఉంటాయి నీ యొక్క మోసాలు, నీ వెన్నుపోట్లు అన్నీ కూడా. ఇక చూస్తే మన గౌరవ వజ్జబాబు గారు ఆ రోజు చైర్మన్గా చేశారు. చైర్మన్గా చేసిన తర్వాత ముత్యాలమ్మ కోనేరులో చిన్న ఇన్సిడెంట్ ఆ రోజు జరిగింది, పెద్ద ఇన్సిడెంట్. దాన్ని నువ్వు రాజకీయంగా ఆయన్ని చెడగొట్టాలనుకున్నావు, అది తీసుకొని వచ్చి. ఈరోజు ఆయనే నీకు చూస్తే పార్టీలోకి ఆహ్వానించాడు. ఆ పార్టీలోకి ఆహ్వానించిన తర్వాత కూడా ఆయన్ని కూడా నువ్వు మోసం చేస్తున్నావు. ఒకవైపు వెన్నుపోటు పొడుస్తున్నావు, ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని దెబ్బ కొట్టాలని ఆర్టీ యాక్ట్లు యూజ్ చేస్తున్నావు, దాన్ని కూడా వెన్నుపోటు అంటారు. ఇంకోవైపు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీ సోదరుడు గౌరవ దువ్వాడ శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీగా చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఆ రోజు నీ దగ్గరికి వచ్చి బతిమలాడుకున్నాడు, సోదరుడా నువ్వు కానీ పార్టీలోకి వెళ్ళిపోతే నాకు విశ్వసనీయత ఉండదు, నన్ను అనుమానిస్తారు, నా యొక్క రాజకీయ జీవితానికి చాలా ఇబ్బంది పడతాను నేను అని అంటే, నువ్వు కనీసం నీ సోదరుడు కూడా నువ్వు విలువ ఇవ్వలేదే. ఆ ఎంత పక్కన పెట్టి అక్కడ కూడా మీ సోదరునే వెన్నుపోటు పొడిచి నీది అది చరిత్ర, నీ చరిత్ర అది. మీ యొక్క సోదరునే వెన్నుపోటు పొడిచిన చరిత్ర నీది. నువ్వు మాట్లాడుతున్నావు వెన్నుపోటు కోసం, మోసం కోసం, మోసం కోసం. ఇక చూస్తే ఇలాగా చెప్పుకొని పోతే నీకోసం అలా లిస్ట్ బాగా ఉంటూనే ఉంటుంది. అంటే నువ్వు చెప్తున్న వెన్నుపోటు మోసం అంటావు కాబట్టి దానికోసం నేను చెప్తున్నాను. ఇక చూస్తే అంతెందుకు, మన ఇండస్ట్రియల్ ఏరియాలో ల్యాండ్ నువ్వు కబ్జా చేయలే. నువ్వు కబ్జా చేసి అది ఇరు పార్టీల్లో ఉన్న చాలామంది నాయకులకి అమ్మచూపలే.
దాన్ని ఏమంటారు తెలుసా? దాన్ని ల్యాండ్ కబ్జాదారుడు అంటారు. ఇక చూస్తే మెయిన్ పాయింట్ వచ్చినప్పటికీ ఎప్పుడు కూడా ఆ సూదికొండ గ్రావెల్ తవ్వేశారు, గ్రావెల్ తవ్వేశారు అనేసి అంటుంటారు కదా. అసలు గ్రావెల్ తవ్విందే నువ్వు, నువ్వే తవ్వావు కదా గ్రావెల్. నువ్వు కూడా ఒప్పుకున్నావు కదా నేనే తవ్వినాను, అనుమతులు తెచ్చుకున్నానని. నీకు అనుమతులు ఇచ్చింది గోరంతైతే నువ్వు తీసుకున్న గ్రావెల్ అక్కడ కొండంత. అక్కడ ఏమైనా గ్రావెల్ ఉంచినావా? అసలు సూదికొండ బోర్డు కూడా చేసిందే నువ్వు. మళ్ళీ ఏమో అందరి మీద నెట్టేస్తావు ఆ యొక్క దీన్ని. ఇక ఎంత ఎందుకయ్యా, ఇక నువ్వు గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ అంటావు కదా, నేను పార్టీలోకి వెళ్ళాను, పార్టీ గెలిచేసింది అనేసి. ఎంతమంది నాయకులు మీ దగ్గర ఉన్న నాయకులు ఒప్పుకుంటారో చెప్పమనండి. అదొక వేవ్గా అలా వెళ్ళిపోయింది ఆ పార్టీ. అది అందరికి తెలిసిన విషయం, ఎలా గెలిచిందో ఏంటో ఏంటి అనేది అందరికి తెలిసిన విషయం. ఆ కార్యకర్తలు కష్టపడ్డారు, ఆ నాయకులు కష్టపడ్డారు, లేదా ఒక వేవో లేదా ఈ ఈవీఎం సరే చాలామంది అంటుంటారు, సరే అలా పోతుంది. నువ్వు గేమ్ చేంజర్ అంటున్నావు. నువ్వు గేమ్ చేంజర్ అయితే ఆ పాత్రకి నువ్వు ఎంత తీసుకున్నావు? నాకు తెలిసి ఒక 39 లక్షలు తీసుకున్నావు అంటున్నారు, ఇంకా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. ప్రతి దగ్గర కూడా ప్రతి నాయకుడిని బ్లాక్మెయిల్ చేయడము, ప్రతి నాయకుడిని దాన్ని అదేమంటారు వెన్నుపోటు పడడము, ప్రతి నాయకుడిని ఎవరి దగ్గర ఉంటే వాడిని మోసం చేయడము నీ యొక్క పంత, అది నీ యొక్క విధానం. ఇక చూస్తా ఫైనల్గా నేను పాలిటిక్స్లో ఉన్నాను, అందరూ పాలిటిక్స్లో ఉన్నారు చాలామంది. నేను బ్రతకడానికి ఒక కాలేజు, ఒక రియల్ ఎస్టేటో చేసుకుంటున్నాను, ఇంకోలు ఏదో ఒక పని చేసుకుంటున్నారు. మీరు ఇన్నేళ్ళు పాలిటిక్స్లో ఉన్నారే, నీవు గడిచిన కొన్ని సంవత్సరాల్లో ఏ పని చేస్తున్నారో చెప్పండి. అంటే ప్రతి వ్యక్తికి కూడా రాజకీయాల్లో ఉండి ఏదో ఒక వ్యాపారం చేసుకుంటే నీకు మాత్రం రాజకీయమే వ్యాపారం అయిపోయింది శ్రీకాంత్ గారు. మీరు చెప్తారు రాజకీయమే వ్యాపారం చేసుకున్నా నువ్వు కూడా అప్పలరాజు గారి గురించి మాట్లాడుతున్నావే. చెప్పండి. ఒక వ్యక్తిని రాజకీయంగా విమర్శించడం వేరే, వ్యక్తిగతంగా విమర్శించడం వేరే. డాక్టర్ అప్పలరాజు గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఒక డాక్టర్ కదా. ఈ పలాస ప్రజలకి 5 ఏళ్ళు ముందు 5 ఏళ్ళు ఎంత సర్వీస్ చేశాడో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఎంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసాం నీకు తెలుసు. ఆ రోజు నువ్వు ఈ పార్టీలో ఉండే, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే కదా నువ్వు. ఆ రోజు గౌరవ ఎమ్మెల్యే గారిని, ఇప్పుడున్న ఎమ్మెల్యే శిరీష గారిని కానీ, లేదంటే ఇప్పుడున్న ఎంపీ గారిని కానీ ఎంతోమంది విమర్శించావు కదా నువ్వు కూడా. లేదంటే ఫైనల్ ఒకటి అడుగుతున్నాను చెప్పండి, మీరు ఇదే పార్టీలో నువ్వు ఎన్నేళ్ళు ఉండగలవు? రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్లో మోసం చేసి ఇంకో పార్టీలోకి వెళ్ళమని గ్యారంటీ మీరు ఇవ్వగలరా? మీలాంటి వాళ్ళు కూడా విలువలు, విశ్వసనీయత, వెన్నుపోటు, మోసం కోసం మాట్లాడితే ఇంకేం చెప్తాం? దాన్నే రాజకీయాలు కొన్ని పదాలు ఉంటాయి, దెయ్యాలు వేదాలు వల్లించడం అనేది. నీకే అది సెట్ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నీ Bammidi santhosh కుమార్, నీ సోదరుడు, విద్యార్థి కమిటీ చైర్మన్, పలాస నియోజకవర్గం.